గ్రామ వాస్తవ్యులందరికీ కూడా మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి సర్వశక్తి కలిగినటువంటి నామంలో అందరికీ కూడా ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియచేసుకుంటూ ఉన్నామండి. ఈ విధంగా పాటలు పాడుకుంటూ మరి మీ వీధిలోకి, మీ ప్రాంతానికి ఈ విధంగా రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మేము తెలుసుకున్నటువంటి ఒక సత్యాన్ని లేక నిజాన్ని, సత్యవార్తను మీకు కూడా చెప్పాలని మరి ఈ స్థలానికి, ప్రాంతానికి రావడం జరిగిందండి. అదేమిటంటే, మనిషి ఈ లోకానికి వచ్చినప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతీది కూడా అనుభవిస్తూ మరి కొంతకాలం ఈ భూమి మీద బ్రతికి చనిపోతూ ఉన్నాడు. అయితే మనిషి చనిపోయే లోపులో ఒక నిజాన్ని తెలుసుకోవాలి. బైబిల్ తెలియజేస్తా ఉంది, ప్రతి మనిషి చనిపోతాడని. కనుక చనిపోయే ముందుగా తెలుసుకోవాల్సిన నిజం ఏమిటండి అని మీరు అడిగితే మరి నేను చెప్పే సమాధానం ఏంటంటే, మనిషిలో అమూల్యమైనటువంటిది ఒకటి ఉంది, అది ఆత్మ. శరీరము, ప్రాణము, ఆత్మ. ఆత్మకు చావు లేదు, శరీరానికి చావు ఉంది. శరీరం ఎప్పుడైతే చనిపోతుందో మనిషిని తీసుకెళ్లి ఆ డెడ్ బాడీని పాతి పెట్టడమో లేకపోతే కాల్చేయడమో చేస్తూ ఉంటారు. అయితే ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? ఈ ఆత్మను గురించినటువంటి ఆలోచన ఎంతమందికి ఉంది ఈరోజు అంటే చాలా మందికి లేదండి. చనిపోయిన తర్వాత గాలిలో కలిసిపోయింది ఆత్మ అని అనుకుంటున్నారు. కానీ ఆత్మకు చావు లేదు. ఈ ఆత్మ పరమాత్ముడైనటువంటి దేవుని దగ్గరికి చేరాలంటే ఒక పని చేయాలి భూమి మీద ఉండగానే. అదేమిటంటే, మనిషి లోకములో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా, అంటే పాపమును విడిచిపెట్టి పరిశుద్ధునిగా మార్చబడి అప్పుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ఖచ్చితంగా మనిషి ఆత్మ రక్షింపబడుతుంది. దేవుని యొక్క లేఖనాలు ఏం చెప్తున్నాయంటే, నేనే మార్గమును, సత్యమును, జీవమును అని యేసు ప్రభు చెప్పాడు. నా ద్వారానే తప్ప ఎవరు కూడా ఆ స్వర్గానికి లేక మోక్షానికి రాలేరు అని చెప్పాడు. కనుక యేసు ద్వారా ప్రతి మనిషికి కూడా మోక్షం కలుగుతుంది అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియచేస్తా ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. కనుక ఎవరైతే యేసును విశ్వసిస్తారో, యేసు ప్రభును తెలుసుకుంటారో, ఈ నిజాన్ని తెలుసుకుంటారో వారికి తప్పకుండా దేవుడు స్వర్గాన్ని లేక మోక్షాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. ఇది బలవంతమైంది కాదు, ఇది ఒక మతం కాదు, ఏమండి, ఇది మతము కాదు కానీ ఒక మార్గం అని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ మార్గంలోనికి ప్రతి వారు కూడా వచ్చి మరి నిత్య జీవం పొందాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ, మరి నిత్య జీవానికి వారసులుగా దేవుడు మిమ్మల్ని మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మనందరి వెనకల్లో దీవించి ఫలింపచేసి ప్రతి ఒక్కరికి మోక్షాన్ని కలుగ చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ఆశ్రమ్ గారు ప్రార్థన.